హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వరలక్ష్మి వ్రతం రోజు ఇంటికి వచ్చిన ముత్తైదులకు వాయనం ఎలా ఇయ్యాలా, అలాగే వాయనంలో ఏమేం పెట్టాలా అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా ఏంటంటే మనం ఒక నేను ఇక్కడ ఒక ఇత్తడి ప్లేట్ అనేది తీసుకున్నానండి. ఇత్తడి ప్లేట్ తీసుకున్న తర్వాత ఒక జాకెట్ పీస్ మనము ఇస్తే రెండు జాకెట్లు అయినా ఇవ్వచ్చు, లేదంటే ఒక జాకెట్ పీస్ అయినా తీసుకోవచ్చండి. రెండు తమలపాకులు అండి. రెండు తమలపాకులు ఎక్కడ రెండు తమలపాకుల కాడలు అనేది మనం ఇచ్చే మనం వైపు ఉండాలండి. తర్వాత రెండు ఒక్కలు తీసుకున్నాను, అలాగే రెండు పసుపు కొమ్ములు తీసుకున్నాను. తర్వాత రెండు ఖర్జూరాలు తీసుకుంటానండి. తర్వాత ఏంటంటే రెండు దానిమ్మ పండ్లు. నేను ఇక్కడ వీడియోలో దానిమ్మ పండ్లు పెట్టాను, మీరు ఏ పండు తీసుకున్నా రెండే పెట్టాలండి. అరటి పండ్లు అయితే రెండు పెట్టాలి, కంపల్సరీగా రెండు పెట్టాలండి. ఆ అరటి పండ్లు కాడలు కూడా తమలపాకుల తమలపాకుల కాడలు ఎటు సైడ్ ఉన్నాయో అటు సైడే పెట్టాలండి. తర్వాత నేను ఇక్కడ కుంకుమ పసుపు ప్యాకెట్లు అనేది పెట్టాను. తర్వాత గాజులు అనేది తీసుకున్నా. గాజులు అయితే నాలుగు అన్నీ ఇవ్వండి కంపల్సరీగా, లేదంటే ఆరైనా ఇచ్చుకోవచ్చు. తర్వాత పూలు అనేది తీసుకున్నామండి. విడి పూలన్నా కానీ తీసుకోవచ్చు, మాలగా అయినా ఇవ్వచ్చు అండి. ఫస్ట్ ఇచ్చే ఒక ముత్తైదుకు తోరణం అనేది కంపల్సరీగా పెట్టాలండి వాయనంలో. మనం ఒకరికన్నా వాయనంలో తోరణం అనేది ఇవ్వాలి. తర్వాత నానబెట్టిన శనగలు కంపల్సరీగా వాయనంలో ఇవ్వాలండి. అవి పెట్టిన తర్వాత ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఏం చేయాలంటే మనం కాళ్ళకు పసుపు అనేది పుయ్యాలండి. పసుపు కాళ్ళకు మనం వాళ్ళకు పూసేటప్పుడు పట్ట వేసుకొని పుయ్యాలండి. పసుపు పూసిన తర్వాత మనం చేతులు శుభ్రంగా తుడుచుకొని క్లాత్, తర్వాత వాళ్ళకి మనం కుంకుమ అనేది బొట్లు పెట్టి పసుపు అనేది ఒట్టి ఇది పొడి ఇవ్వకూడదండి. దాన్ని సపరేట్గా కొంచెం ముద్దలాగా కలిపి పెట్టుకొని తీసుకుంటే వాళ్ళు తాళి బొట్టుకు అనేది పూసుకుంటారండి. అలా పసుపు బొట్టు కుంకుమ బొట్లు ఇచ్చిన తర్వాత తర్వాత మనం ఈ వాయనం అనేది వాళ్ళకి ఇయ్యాలండి. మనం తమలపాకుల కాడలు అనేది మన వైపు ఉండాలి, తమలపాకు చివర్లు అనేది తీసుకుంటే వారి సైడ్ ఇవ్వాలండి. అలా ఇస్తేనే మనం వాళ్ళకి మనం ఇచ్చినట్టు వాళ్ళు పుచ్చుకున్నట్టు అండి. అది గుర్తు పెట్టుకోవాలండి. లేకపోతే వాళ్ళు మనకి ఇచ్చినట్టు మనం తీసుకున్నట్టు ఉంటుందండి. అందుకని తమలపాకుల కాడలు అనేది మన సైడ్ ఉండాలి. తర్వాత ఏంటంటే తమల ఇవి మనం తాంబూలం అనేది ఇచ్చిన తర్వాత ఇస్తినమ్మ వాయనం అని మూడు సార్లు మనం అనాలా, తీసుకుంటే వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనేది మూడు సార్లు అనాలి. ఇలా తీసుకున్న తర్వాత వాళ్ళకు తాంబూలం అనేది ఇచ్చేసిన తర్వాత మనం వాళ్ళ చేతుల్లో అక్షంతలు పెట్టి వాళ్ళ కాళ్ళకు అనేది నమస్కరించుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఇంటికి వచ్చిన వాళ్ళు అయ్యో బీద వాళ్ళు వచ్చారు, మేము వాళ్ళ కాళ్ళు మాకంటే తక్కువ వాళ్ళు వచ్చారు, మేము వాళ్ళ కాళ్ళకు పసుపు పుయ్యాలా అనుకుంటారు. మాకంటే చిన్నవాళ్ళు ఏజ్లో చిన్నవాళ్ళు మేము కాళ్ళకు పసుపు పుయ్యాలని ఒట్టి బొట్టు ఇస్తుంటారు. లేకుంటే ఇంట్లో ఎవరన్నా ఉంటే వాళ్ళతో కాళ్ళకు పసుపు అనేది పూపిస్తారండి. అది ఎప్పటికీ చేయకూడదండి. ఆ రోజు మన ఇంటికి వచ్చేది లక్ష్మీదేవి అండి. అందుకని ఆ రోజు ఎవరిని చులకన అనేది చూడకూడదండి. అలాగే మనం ఎవరు వచ్చినా మనకంటే చిన్న వాళ్ళు వచ్చినా కాళ్ళకు పసుపు అనేది కంపల్సరీగా పూయాలండి. మనం ఇది ఒకటి గుర్తు పెట్టుకోవాలండి. అలాగే మనకి వాళ్ళతో పాటు పిల్లలు వస్తుంటారు. ఆ పిల్లలకు వచ్చినప్పుడు ఒక పండు చేతులు పెట్టి ఒక చాక్లెట్ అన్న ఏదో ఒకటి మనకు ఇంట్లో ఉన్నది ఇచ్చి పంపిస్తే సరిపోతుందండి. ఇదేనండి ఈ వీడియో. ఇలా ఇస్తే అమ్మవారు లక్ష్మీ కటాక్షం మనకు ఖచ్చితంగా కలుగుతుందండి. తాంబూలం ఇలా మీరు ఒక్కరికి ఇచ్చినా సరిపోతుందండి. మేము ఇవన్నీ ఇయ్యలేము అనుకుంటే జాకెట్ పీస్ లేకుండా తమలపాకులు, ఒక్కలు, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ ఇవి ఇవ్వండి. శనగలు కంపల్సరీగా పెట్టండి. ఇలా ఇచ్చుకున్నా సరిపోతుంది. కనీసం ఒకరికన్నా ఇచ్చుకోండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.